చూడండి ఫ్రెండ్స్, మా వందన పిన్ని వంటల్లా.
So hi friends, welcome to Vandana vlog channels అండి. ఇవాళ నేను వచ్చేసి ఓమాకుతోని బజ్జీలు ఎలా చేయాలని చూస్తున్నాను. సింపుల్ ప్రాసెసే, అంత హెవీ ఏం కాదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మీకైతే చూపించేస్తాను. అండ్ లాస్ట్లో రివ్యూస్ కూడా చూపిస్తాను నేను, టేస్ట్ ఎలా ఉందో అనేది, ఓకేనా? సో let's salt
వాడు ఫ్రీ ఫైర్ ఆడుతుంది.
పని చేస్తాను.
స్టార్ట్.
నెక్స్ట్ కారం,
అల్లం వెల్లుల్లి తీస్తామా?
నన్ను చెప్పాను.
ఆగే.
ఇప్పుడే బాసలు అయితే క్లీన్ చేసాం. సో వెనకాల మెస్సి మెస్సి ఉంది, పట్టించుకోకండి. మన వీడియోలో అయితే చూద్దాం రండి. తర్వాత
అమ్మయ్య వచ్చేసాను నేను. నా ఛానలే అండి. సో ఇంట్రడక్షన్ అయితే నేను చేయలేదు, మా అక్క వాళ్ళ బాబు చేసిండు.
వీడియో.
ఇది వచ్చేసి నేను ఓమాకుతో బజ్జీలు అయితే ట్రై చేశాను. ఇక్కడ మాడిపోతుందిరా, నేను మాట్లాడను, నువ్వు ఫాస్ట్ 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 ఫార్వర్డ్లో పెట్టి వీడియో తీసే అన్న వాడికి. సో వాడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి వీడియో తీసేసినాడు. సో ప్లీజ్ చూడండి. ఓమాకు బజ్జీలు నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, అది కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశాను నేను. సో మా ఇంట్లో ఓమాకు చెట్టు ఉందన్నమాట, మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో ఏముంది, బజ్జీలు ఆలు బజ్జీలు ఎట్లా వేస్తాం మనం అలానే కదా సింపుల్ అని చెప్పి వేసేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను ఎట్లుంటుందో ఓమాకు నార్మల్గానే మనం తినలేము అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది, సూపర్ ఉంది. సో లాస్ట్లో రివ్యూస్ కూడా చూడండి, ఇంకా హైలైట్ కామెడీ ఉంటాయి రివ్యూస్. సో రివ్యూస్ మాత్రం చూడడం మర్చిపోకండి. లాస్ట్లో రివ్యూస్ కూడా చాలా బాగుంటాయి, చూడండి. చూసి వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నా ఓమాకు బజ్జీల రెసిపీ ఎలా ఉందో కూడా చెప్పండి. సో ఇలాంటి కళలు కూడా ఉన్నాయండి నాకు, ఉన్నాయి ఉన్నాయి. నేను వంట కూడా చేస్తాను, నాకు కూడా కొన్ని వంటలు వచ్చు.
యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను కొన్ని. మరీ పెద్ద పెద్ద వంటలు రావు కానీ చిన్నవి అయితే నేను చేయగలుగుతాను. I can manage it. Ingredients వచ్చేసి మనం ఆలు బజ్జీకి ఏం చేసుకున్నాం సేమ్ అవే ఇంగ్రీడియంట్స్, కాకపోతే ఆలుకి బదులు ఓమాకు పెట్టాలి. సో ఫైనల్గా చేసేసాను, టేస్ట్ కూడా తినేసాను, చాలా బాగుంది.
మా పెద్ద మమ్మీకి అయితే చూపించేద్దాం ఎట్లుంది టేస్ట్. అంటే ఈమె షాప్ ఉంది, చూడుతాం టేస్ట్ ఎట్లుంది. నాది ఇంకా తినలేదు నేను.
ఏ మంచిగానే ఉంది,
దగ్గరికి రా, వాయిస్
మంచిగానే ఉంది పద్దు. విజయ మంచిగానే ఉందిగా.
బాగుందా?
బాగుంది.
One two three start.
ఓమా తింటే మంచిది కాదు.
ఎట్లుంది టేస్ట్?
సూపర్.
దేంతో చేసా, ఏ ఆకుతో చేసా?
ఓమాకు
సో టేస్ట్ అయితే చూపించేద్దాం. పద్మక్క టేస్ట్
సూపర్ ఉంటుంది.
ఏమా?
మంచిగా వచ్చిందా?
సూపర్.
తిను, మొత్తం తిను కదా, ఏం కొడుకు
అది తీస్తుండే ఆగురా.
తీస్తున్నా.
తింటుంటేనే తీస్తారు మన, తింటేనే హర్ష చెప్పాలి సూపర్ అని.
తిను, తినుకుంటేనే
సూపర్.
ఏమిటుంది?
Super.
ఓమాకు.
ఓమాక్స్ చాలా బాగుంది, హెల్త్కి బాగుంటుంది ఇది తింటే ఆరోగ్యానికి.
హెల్త్కి మంచిదా?